హాయ్ అండి, millets అయితే కడిగేసి ఆరబెట్టనమాట ఎండలోన. కానీ ఎండ అయితే అస్సలు కొంచెం కూడా లేదు. ఇంకా సరే అని చెప్పేసి లోపలికి అయితే తీసుకొచ్చి ఫ్యాన్ దగ్గర వేసాను. ఫ్యాన్ అయితే స్లోగా పెట్టాను. ఇంకా స్లోగా పెట్టినా ఫాస్ట్గా పెట్టినా ఈవినింగ్ ఏం ఆరవండి, ఎండలో వేస్తేనే బాగా ఆరితే. అది కూడా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు ఆరబెట్టామనుకోండి బాగా ఆరితే తర్వాత అయితే కనుక మనకి వేపుకున్నాక తొందరగా వేగిపోతాయి. ఈ తడి మీద ఏముందంటే ఇంకా తొందరగా ఆగవు, టైం అయితే పట్టేస్తుంది. ఇంకా అలాగే జరిగింది అన్నమాట. ఈవినింగ్ వరకు చూశాను, ఇంకా ఆరట్లేదు అన్నమాట. మొత్తం అన్నీ ఎత్తేసి శుభ్రంగానే ఇంకా తీసుకెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేపేసాను అనమాట. ఇంకా రాగులు అయితే ఎక్కువ కాబట్టి 2 సార్లు అయితే వేపాను. ఇవన్నీ 6కి ఆ టైంకి అయితే ఇంట్లో తడిగుట్లు పెడుతూ స్టార్ట్ చేశానండి. 9:30 10 అయిపోయింది అన్నమాట. ఇవన్నీ ఆగనాకే పైగా అన్నీ ఎక్కువ, పైగా వచ్చేసేమో తొందరగా ఏకట్ల తడి మీద అయితే కనుక ఇవన్నీ వేపేసాక ఆ తర్వాత అయితే కనుక ఇంకా డబ్బాలు వెంటనే వేయకూడదండి. వేసామనుకో ఈ వేడికి అయితే వాటర్ అయితే వచ్చేస్తుంది, వచ్చేసి మొత్తం మెత్తబడిపోతాయి. ఇంకా అందుకోసమే ఇలా గిన్నెలు అయితే వేసాను అనమాట. అసలు వేడి అయితే తగ్గాక అయితే కనుక మార్నింగ్ అయితే ఆడించుకొద్దాం అన్నట్టుగా, లేదంటే మళ్ళీ మార్నింగ్ ఏమో మూత పెట్టేసామనుకోండి వేడి మీద వేస్తే వెంటనే మళ్ళీ మెత్తబడిపోతే పొద్దున కల్లా వాటర్ వచ్చేసి, ఇంకా అందుకోసమని ఇలాగ గిన్నెలు వేసి అయితే ఉంచాను. తర్వాత అయితే కనుక పొడి ఆడించుకున్నాక మన్నాడు అయితే వెళ్ళానండి. జావ ఎలా చేస్తాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా, బాయ్.